ఈరోజు నేను rava kesari చూపించాలనుకుంటున్నా. బెల్లంతో చేసిన rava kesari ఇది చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. ప్రసాదం పెట్టడానికి కానీ, ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ చిటికెలో రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. మొదటిగా నేను ఒక గిన్నె తీసుకొని గిన్నెలకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుంటున్నా. ఇందులోకి రెండు కప్పుల నీళ్ళు వేసుకొని బాగా కరగనివ్వాలి. తర్వాత ప్యాన్ పెట్టేసి ఒకటిన్నర కప్పు రవ్వ తీసుకుంటున్నా. రవ్వని సిమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మూడు కప్పుల వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వేయించుకోవడం వల్ల అస్సలు ఉండలు కట్టదు. చూడండి, బెల్లం కరిగింది. బెల్లం కరిగిన తర్వాత కొద్ది కొద్దిగా బెల్లం నీళ్ళు వేసుకొని రవ్వని బాగా కలుపుతూ దగ్గర పడనివ్వాలి. రవ్వని బాగా ఉడికించుకొని మధ్య మధ్యలో నెయ్యి కూడా వేసుకోవాలి. నేను హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నా. నెయ్యి వేస్తేనే చాలా బాగుంటుంది. ఈ బెల్లం కేసరికి నెయ్యి ఎక్కువే ఉంటుంది. తర్వాత మిగిలిన బెల్లం వాటర్ వేసేసుకొని బాగా కలుపుకొని వన్ స్పూన్ వన్ స్పూన్ నెయ్యి వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. నేను హాఫ్ కప్పు వరకు తీసుకున్న నెయ్యి. బాగా కలుపుకొని బాగా దగ్గర పడనివ్వాలి. బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి బెల్లంతో చేసిన rava kesari.